ప్రధానమంత్రి గుచ్చి పొడుగు అనే పుట్టగొడుగును ఇష్టంగా తింటారు. చాలా ఖరీదైన ఈ పుట్టగొడుగులో ఏ పోషకాలు ఉన్నాయి, ధర ఎంత, దాని ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధాని మోడీ శాకాహారి. ఆయనకు పుట్టగొడుగులంటే చాలా ఇష్టం. వివిధ రకాల పుట్టగొడుగులను ఆయన ఎంతో ఇష్టంగా తింటారు. మోదీ ఇష్టమైన పుట్టగొడుగులో ఒకటైన మోరెల్ అని పిలుచుకునే గుచ్చి పుట్టగొడుగు. మిచెలిన్ వంటి ఉన్నత స్థాయి రెస్టారెంట్లలో వడ్డించే గుచ్చి పొడుగు ప్రధాని మోడీ ఇష్టమైన వాటిలో ఒకటి. ఈ పుట్టగొడుగు ధర కిలో 30,000, 100 గ్రాములకు 3,000. ఈ గుచ్చి పుట్టగొడుగులో అంత ప్రత్యేకత ఏంటంటే, గుచ్చి పుట్టగొడుగులు జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని హిమాలయ పర్వత ప్రాంతాలలో పెరుగుతాయి. ఇవి వసంతకాలంలో కొంతకాలం పాటు మాత్రమే అడవులలో పెరుగుతాయి. గుచ్చి పుట్టగొడుగులకు ఉన్న డిమాండ్, ధర కారణంగా చాలామంది వీటిని పండించడానికి ప్రయత్నించారు. కొంతమంది ఇంట్లో పండించడంలో విజయం సాధించారు. కానీ నాణ్యత మాత్రం జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో పండించిన వాటితో సమానంగా లేదు. ఇక గుచ్చి పుట్టగొడుగులలో పోషకాలు ఎక్కువగా ఉండడం వల్ల ధర కూడా ఎక్కువ. ఈ పుట్టగొడుగులో యాంటీ ఆక్సిడెంట్లు, protein, fibre, vitamin D, B విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి క్యాన్సర్ నిరోధకత, ఎముకల బలోపేతం, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇక గుచ్చి పుట్టగొడుగులు మంచి కొలెస్ట్రాల్ను పెంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. గుండె జబ్బులను నివారిస్తాయి. బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడతాయి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. అయితే వీటి ధర కారణంగానే ఇవి అందరికీ అందుబాటులో ఉండవు.